Welcome to my channel Bhavani ladies world. ఈ రోజైతే షాప్ వ్లాగ్ పెడుతున్నాను. ఎందుకంటే రెగ్యులర్గా చాలామంది షాప్లో బ్యాంగిల్స్ ఎలా సెట్ చేస్తారో చూపించండి అంటున్నారు. నేను స్టార్ట్ చేసింది business one gram business, bangles అన్నీ కలిపి స్టార్ట్ చేశాను. కానీ నాకు చాలా ఇంట్రెస్ట్ బ్యాంగిల్స్ మీద ఉండటం వల్ల మిగిలిన ఐటెం మొత్తం తగ్గించి బ్యాంగిల్స్ అనేవి పెంచాను. నేను బ్యాంగిల్ షాప్ స్టార్ట్ చేసినప్పుడు చాలామంది అన్నారు, ఇంత రేటు గాజులు ఎవరు కొంటారు మన ఊర్లో, అందరు చాలా తక్కువ రేటువే కొంటారు అని అన్నారు. నేనైతే స్టాక్ తెచ్చినప్పుడు భయపడలేదు, షాప్ స్టార్ట్ చేసినప్పుడు భయపడలేదు, ఎవరి మాటలు విని కూడా. నా షాప్లో స్టాక్ సేల్ అవ్వడం చూసి మిగిలిన వాళ్ళు కూడా తేడం మొదలు పెట్టారు. ఇదైతే నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. మా ఊర్లో మంచి బ్యాంగిల్స్ అనేవి స్టార్ట్ చేశాను అన్న ఫీల్ అనేది నాకు ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే నేను షాప్ స్టార్ట్ చేయకముందు నేను ఒక ఫంక్షన్ కోసం బ్యాంగిల్స్ కోసం వెతికితే నాకు అస్సలు మంచి బ్యాంగిల్స్ అనేవి మా ఊర్లో దొరకలేదు. దాంతో నేనైతే బ్యాంగిల్ షాప్ స్టార్ట్ చేయాలి ఒక సెంటర్లో అని డిసైడ్ అయ్యే ఈ షాప్ అనేది స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేయడమే కాదు, ఆ బ్యాంగిల్స్ మీద ఇంట్రెస్ట్తో ఎట్లా సెట్ చేస్తే బాగుంటాయి, కస్టమర్స్ ఎలా ఇష్టపడతారు అనేది నేనైతే నేర్చుకొని ఈ బిజినెస్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాను. మీరు కూడా ఎవరైనా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే దాని మీద చాలా ఇష్టం ఉండాలి, చాలా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా క్లిక్ అవుతుంది. నేను షాప్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి నా దగ్గరికి టెన్ ఇయర్స్ నుండి రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్ చాలామంది ఉన్నారు. చాలామంది వాళ్ళ ఎంగేజ్మెంట్ బ్యాంగిల్స్ కోసం వచ్చి ఇప్పుడు వాళ్ళ పిల్లలకు కూడా నా దగ్గరకు వచ్చి కొంటూ ఉంటారు. మ్యారేజ్ అయి వెళ్ళిపోయినా కానీ ఖమ్మం వచ్చే బ్యాంగిల్స్ తీసుకుంటామండి, మీ దగ్గరకు వచ్చే బ్యాంగిల్స్ తీసుకుంటాము, మేము హైదరాబాద్లో ఉన్న అంత షాపింగ్ చేయము, మాకు అక్కడ అన్నీ దొరుకుతాయి, కానీ మీ దగ్గరికి వచ్చి ఇలా సెట్ చేసుకున్నంత ఫ్రీగా అనిపించదు అని అక్కడి నుండి వచ్చి కొనేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే నేను ఒక విషయం చెప్దామనుకుంటున్నాను. కస్టమర్ ఫస్ట్ టైం వచ్చినప్పుడే కొత్తగా ఫీల్ అవ్వాలి మన షాప్ని. ఇంకొకసారి వాళ్ళు వచ్చినప్పుడు ఇది మనదే షాపు అన్నంత ఫీలింగ్ అనిపించాలి. అది ఎలా అంటే మనం రిసీవ్ చేసుకునే పద్ధతిని బట్టి కస్టమర్స్ ఫీల్ అవుతారు. ఇంత కాంపిటీషన్ ఉంది బిజినెస్లో, మన దగ్గర కాకపోతే వంద షాప్స్లో మన దగ్గర ఉన్న ఐటెం దొరుకుతుంది. ఇప్పుడైతే వాళ్ళు స్పెషల్గా మన షాప్కే రావాలనే రూల్ ఏం లేదు కదా, ఎక్కడైనా కొనుక్కోవచ్చు. మనం రిసీవ్ చేసుకునే దాన్ని బట్టి వాళ్ళు వెతుక్కుంటూ మన షాప్కి వస్తే మన బిజినెస్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు ఏ ఐటెం ఎక్కడ దొరకట్లేదు, ఆన్లైన్లో దొరుకుతుంది. చాలా చోట్ల అన్ని చోట్ల బిజినెస్లు స్టార్ట్ అవుతూనే ఉన్నాయి. మన బిజినెస్ బాగుంది అంటే చుట్టుపక్కల షాప్స్ వాళ్ళు కూడా అదే బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు. కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువైపోయింది. దీన్ని బట్టి మనం పెంచుకోవాల్సింది ఏంటి, కస్టమర్స్కి మన పట్ల విశ్వాసం అనేది ఖచ్చితంగా పెంచుకోవాలి. అది ఎలా అంటే కస్టమర్స్ని రిసీవ్ చేసుకునే విధానము, మనం తెచ్చే ఐటమ్ క్వాలిటీ ఉండాలి, రేటు రీజనబుల్గా ఉండాలి.
అప్పుడు ఎంతమంది మన ముందు పెట్టినా, వెనక పెట్టినా, పక్కన పెట్టినా మనకైతే భయం అనేది ఉండదు. మనం మంచి క్వాలిటీ, మంచి రిసీవింగ్ అన్నీ ఉంటే మన బిజినెస్ అయితే ఎక్కడికి పోదు. నేనైతే కాంపిటీషన్ ఉందని ఒప్పుకుంటా, కానీ కాంపిటీషన్కి అయితే ఎప్పుడూ భయపడను. ఇంకా విపరీతంగా కాంపిటీషన్ ఉన్న బిజినెస్ ఏది అంటే క్లాత్ బిజినెస్, జ్యువెలరీ బిజినెస్లో ఉన్నంత కాంపిటీషను ఇంకా వేరే ఏ బిజినెస్లో కూడా లేదనిపిస్తుంది. ఇప్పుడు ఆన్లైన్ కానీ ఆఫ్లైన్లో కానీ ఎన్ని షాప్స్ పడ్డాయో కదా. కానీ కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు ఈ కాంపిటీషన్కి అయితే భయపడకూడదు. ఆ కాంపిటీషన్ని ఫేస్ చేయగల ధైర్యం ఉండి అది మొదలు పెట్టాలి, నేర్చుకోవాలి. దాంట్లో మనము ఎలా ఫేస్ చేయాలి అనేది నేర్చుకుంటూ పోవాలి, కానీ భయపడ్డం అనేది ఉండకూడదు. అలా ఉంటేనే కదా మనం ఇంకొకరికి కాంపిటీషన్ అయ్యేది. మనం కూడా ఏదైనా బిజినెస్లో ఉంటే మనకు అంతా తెలుసు అని అయితే ఎప్పుడూ అనుకోకూడదు. ఇప్పుడు ట్రెండ్ ఎలా ఉందంటే ఎప్పుడు ఏ మోడల్ వస్తుందో తెలుసుకుంటూ ఉండాలి. ఎప్పుడు కొత్త మోడల్నే అందరూ ఫాలో అవుతున్నారు కాబట్టి ఆ కొత్త మోడల్స్ని మనం ఫాలో అవ్వాలి. ఎప్పుడు మార్కెట్ని అబ్జర్వ్ చేస్తూనే ఉండాలి. మనం షాపింగ్కి వెళ్ళినా, మనం వేరే షాపింగ్కి వెళ్ళినా కానీ ఏం మోడల్స్ వచ్చాయి, ఏం బిజినెస్ ఎలా నడుస్తుంది అనేది మనం ఎప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. నేనైతే షాప్లో ఉన్నప్పుడు కస్టమర్స్ ఏవైనా బ్యాంగిల్స్ తీసుకొని వచ్చి కొత్త మోడల్స్ నాకు చూపిస్తే అవి నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. అంతేకాని నాకు తెలియని గాజులు కాదు కదా, నేను అక్కడ మార్కెట్లో చూశాను, ఇక్కడ మార్కెట్లో చూశాను అని నేను ఎప్పుడైతే ఫీల్ అవ్వను. ఎందుకంటే మనకంటే కస్టమర్స్ ఎక్కువగా బయట అన్ని షాప్స్ తిరుగుతారు, అన్ని మోడల్స్ చూస్తారు. ఇంకా ఇప్పుడు కస్టమర్స్ ఎలా ఉన్నారంటే ఆన్లైన్లోనో ఎక్కడో చూస్తారు, అవి పిక్ తీసుకొని వచ్చి వాటి కోసం వెతుకుతూ ఉంటారు. మనం ఇవన్నీ అబ్జర్వ్ చేస్తూ వాళ్ళకి ఏ మోడల్స్ ఎక్కువ మంది కస్టమర్స్ అడుగుతారు అనేవి అబ్జర్వ్ చేస్తూ అలాంటివి తెస్తూ ఉండాలి.
ఇవన్నీ అబ్జర్వ్ చేస్తేనే కదా మనం నెక్స్ట్ షాపింగ్కి వెళ్ళినప్పుడు అలాంటి మోడల్స్ కోసం మనం కూడా వెతికి తీసుకొని వస్తాము.
ఇప్పుడు నేను చెప్పిన విషయాలు రెగ్యులర్గా షాప్ మెయింటైన్ చేసే వాళ్ళకి ఇవన్నీ చాలా చిన్న విషయాలుగా అనిపిస్తాయి. కానీ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి మాత్రం మంచిగా యూజ్ అవుతాయి. అందుకే నేనైతే చిన్న చిన్న విషయాలు కూడా క్లియర్గా చెప్తాను. ఫస్ట్ నుంచి నా కాన్సెప్ట్ కూడా అదే. నేను బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు నాకు ఎవ్వరూ ఏ ఐడియాస్ ఇచ్చేవాళ్ళు లేరు. అసలు బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి, దానిలో ఉన్న కష్టము నష్టము ఏమి చెప్పేవాళ్ళు ఎవ్వరూ లేరు. అందుకే నాలాంటి వాళ్ళు ఇప్పుడు కూడా ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతాయని ఈ వీడియోస్ చేస్తూ ఉంటాను ఎక్కువగా. ఇప్పుడు నా షాప్లో ఉన్న వాళ్ళు కొత్త కస్టమర్స్, ఇప్పుడే ఫస్ట్ టైం అయితే నా షాప్కి రావడం. వాళ్ళు బ్యాంగిల్స్ ఎక్కడో తీసుకున్నారంట, పెళ్లి గాజులు. నా షాప్కి వచ్చాక ఈ ఐటమ్ అంతా చూసి ఇంత మంచి మోడల్స్ ఉన్నాయి, అనవసరంగా మేము బయట తీసుకున్నామని చాలా ఫీల్ అయ్యారు. ఇంకా పెళ్లి కూతురైతే మమ్మీ ఆ బ్యాంగిల్స్ అన్నీ పక్కన పెట్టేద్దాం, ఇప్పుడు మంచివి తీసుకుందాం అనేసి మళ్ళీ అన్నీ సెలెక్ట్ చేసుకున్నారు.
అంత మంచి పట్టు చీరలు తీసుకున్నాము, బ్యాంగిల్స్కి మనం కాంప్రమైజ్ అవ్వడం ఎందుకు అని చెప్పేసి ఆ అమ్మాయి అయితే మళ్ళీ మొత్తం సెలెక్షన్ చేసుకుంది. ఇంకా వాళ్ళైతే చెప్పారు, ఇంకా నుండి రెగ్యులర్గా బ్యాంగిల్స్కి మీ దగ్గరే వస్తాము, చాలా బాగున్నాయని. ఇలా కస్టమర్స్ ఒకసారి వచ్చిన వాళ్ళైతే మళ్ళీ ఖచ్చితంగా మన షాప్కి రిపీట్ అవ్వాలంటే మన దగ్గర లేటెస్ట్ కలెక్షను ఉండాలి, మనం రిసీవ్ చేసుకునే విధానము బాగుండాలి. ఇప్పటికీ చాలామంది చెప్తూ ఉంటారు, మా ఎంగేజ్మెంట్ దగ్గర నుండి మా పిల్లల బ్యాంగిల్స్ వరకు, రేపు మా పిల్లల ఫంక్షన్కి కూడా మీ దగ్గరే బ్యాంగిల్స్ తీసుకుంటాము అని వాళ్ళు చాలా హ్యాపీగా చెప్తారు. వాళ్ళు అలా అన్నప్పుడు నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు బ్యాంగిల్స్ తీసుకునే పెళ్లి కూతురు యూకేలో ఉంటుంది. ఇలా యూఎస్ఏకి వెళ్ళిపోయే పెళ్లి కూతుర్లు వాళ్ళు చెప్తూ ఉంటారు వాళ్ళ పేరెంట్స్కి, మమ్మీ ఈసారి ఇదే షాప్కి వచ్చి వీడియో కాల్ చెయ్యి, మాకు ఏదైనా బ్యాంగిల్స్ కావాలి అంటే ఆంటీ సెలెక్ట్ చేసి ఇస్తారు, తీసుకొని రండి అని. అలా అన్నప్పుడు ఏమనిపిస్తుంది మనకి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఒక కస్టమర్ మన్ని ఇంతగా నమ్మారు, వాళ్ళకి మంచి బ్యాంగిల్సే తేవాలి, మంచి క్వాలిటీ ఇవ్వాలని ఖచ్చితంగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పటికీ అలా సెలెక్ట్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు ఈసారి వీడియోలో చూపిస్తాను. చాలామంది యుఎస్ నుండి, యూకే నుండి వాళ్ళు వీడియో కాల్ చేసి బ్యాంగిల్స్ అనేవి సెలెక్ట్ చేసుకొని వాళ్ళ పేరెంట్స్తో పంపించుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఇంకా ఎక్కడా దొరకవు అని కాదు, ఆన్లైన్లో దొరకవు అని కాదు, ఒకసారి మన మీద ఏర్పడిన నమ్మకం దాన్ని పోగొట్టుకోకుండా మనం బిజినెస్ చేసుకుంటే చాలు. వాళ్ళు ఆంటీ సెలెక్ట్ చేస్తే బాగుంటాయి, సెట్ చేస్తే బాగుంటాయి అన్నప్పుడు మనకి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ మంచి మోడల్స్, మంచి రీజనబుల్ ప్రైస్లో మంచి క్వాలిటీవి ఇస్తే ఆ కస్టమర్స్ ఎప్పుడూ మన రెగ్యులర్గా ఫాలో అవుతూనే ఉంటారు. ఇంకా కస్టమర్స్ కూడా అందరూ ఒకేలా ఉండరు. కొంతమందికేమో చాలా హెవీగా ఉండాలి, చాలా షైనింగ్ అనిపించాలి అలా అని సెలెక్ట్ చేసుకుంటారు. అప్పుడు వాళ్ళ టేస్ట్ని బట్టి ఆ టైప్ బ్యాంగిల్స్ తీసి చూపిస్తాను. అంతేకాని ఇవి సెలెక్ట్ చేసాము, ఇంతకుముందు మేము ఇలా సెట్ చేసాము, ఇవే బాగుంటాయి అని నేను ఎప్పుడూ నా ఇష్టాన్ని కస్టమర్స్ మీద అయితే రుద్దను. వాళ్ళ ఇష్టాన్ని బట్టి వాళ్ళకి ఏ టైపు నచ్చుతాయో అవే నేను చాలా కష్టమైన, చాలా టైం పట్టినా కానీ చాలా ఓపికగా అయితే సెలెక్ట్ చేస్తాను. నాకు వచ్చే కస్టమర్స్ అదే చెప్తూ ఉంటారు, వేరే షాపుల వాళ్ళైతే ఇవి చాలా బాగున్నాయి, ఇవి నచ్చలేదా అని కొంచెం గట్టిగా ర్యాష్గా మాట్లాడతారు. మీరైతే మాకెంత ఓపికగా చూపించారు అని ఖచ్చితంగా నాకు ఎప్పుడూ చెప్తూనే ఉంటారు ఎవరో ఒకరు. నాకు ఎప్పుడైనా ఓపిక లేకపోయినా కస్టమర్స్ చూడగానే చాలా ఓపిక వస్తుంది. వాళ్ళకి సెలెక్ట్ చేస్తూ ఉంటే నా నీరసాన్ని కూడా మర్చిపోతాను. నాకు తెలిసి ఇది నాకు ఇష్టమైన పని కాబట్టి అలా అనిపిస్తుందేమో.
ఇన్ని సంవత్సరాలు చేసినా కానీ బోర్ కొట్టదు, ఇంకా ఎప్పుడూ ఇదే చేయాలి అనిపించే పని. అలా చాలామందికి దొరుకుతుంది కదా ఒక ప్రొఫెషన్ అనేది మనకి ఇష్టమైంది. నేనైతే గాజుల బిజినెస్ చేయాలని నాకు ఎప్పుడూ ఉండేది, దాన్ని బట్టి నేను చే ఎంచుకున్నాను నా బిజినెస్ని. ఎప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతాను. నేనైతే ఈ బిజినెస్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానని ఇంతవరకు ఎప్పుడూ అనుకోలేదు. అలా అని ఎప్పుడు లాభాలతో నడిచింది అని కాదు, కరోనా టైము తర్వాత చాలా టైము కూడా లాస్లోనే నడిచింది. కొంత జనాలు మార్కెట్లోకి వచ్చాక ఇప్పుడు మళ్ళీ బిజినెస్ నడుస్తుంది, కానీ ఆ మధ్యలో అయితే కొంచెం లాస్లోనే ఉంది. అయినా నేను ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. అందుకే ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే వాళ్ళకి ఇష్టంగా ఇంట్రెస్ట్గా ఉన్నదే స్టార్ట్ చేయాలి. లేదా స్టార్ట్ చేసామా దాని మీద చాలా ఇష్టాన్ని అయితే పెంచుకోవాలి. ఇవి నేను స్టార్ట్ చేసి నేను ఎక్స్పీరియన్స్ అయిన విషయాలు కాబట్టి మీకు చెప్తున్నాను. అందరూ ఫాలో అవ్వాలని లేదు, ఎవరికైనా నచ్చితే ఫాలో అవ్వచ్చు, లేదంటే లేదు. ఎలా ఉందండి ఈ వీడియో? రెగ్యులర్గా ఇలా షాప్ వ్లాగ్స్ పెడుతూ ఉంటాను. Please like, share and subscribe.